చేంద్ర మంచిగా
నీ అమ్మనికి
ఏమ్రా నువ్వు?
మయ్య తను పోవాలి కదా.
అరే లింగం ఏడు పోతున్నారు?
మై నీ నీ దానికి వస్తున్నా బీరాన్ని ఏమన్నా ఆఫీస్ ఏమో
అసలు ఏమన్నా దగ్గర ఏమో పానికి పోతలేను, పొలం పకాడి కూడా పోతలేను.
ఓ నీ పుల్ల వంట ఏంద్రా?
అది కరెక్టే అని కరెక్టే అని రాజుగాడు చూసిన మా తాతోళ్ళ భయపకపోండి. ఆడు ఎప్పుడు ఆడనే ఉంటాడు. ఆడు ఆయన దగ్గర ఏమైనా సెట్ చేసుకుందామరా,
పాడుదాంప మరి ఉంటాడా బైకాడ?
మన దగ్గర పోదాం. ఆడు బైక్ అనే ఉంటాడు, ఆయన ఎట్లా వేసి సెట్ చేసుకుందాం. నేను కూడా చాలా రోజులే రా నీ దగ్గరికి వస్తున్నా సార్ నేను కూడా.
నీ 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 దగ్గరకు వస్తున్నా ఆయన నువ్వు అనుకునే.
అబ్బా, ఇట్లా వేసి అలా దావ సెట్ చేసుకోవాలి, ఇలా తాగాలి. చాలా రోజులే అయ్యా కడుపు కడపక కూడా తాగుదాం. తాగాలి తాగాలి, మంచిగా తాగాలి. ఏం చేయాలి ఏం చేయాలి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే లింగం, రాజాన్ బండి ఇన్నే ఉందిరా, సెట్ చేయాలి ఎట్లా వేసి. దా తమ్ముడు రాజు ఆడాడునా?
రాదారా నాన్న, ఆడ మందు చల్లుతున్నా వర్షానికి.
మందాలుతురా?
నా.
సరే వస్తా, మళ్ళీ వస్తాం దగ్గర కలిసి వస్తాను. ఈయన ఉండు రాజాడు. ఏ రాజా, ఏ రారి వారి గిడి పిలిచే గడి మన ఇస్తున్నాం రా బాబు.
చెప్పురా, బాగున్నావారా?
ఆ బాగు బాగున్నారా?
చాలా రోజుల తర్వాత వచ్చిరేం రో.
మన చల్లుతున్నారా?
ఆ మరి పొలం జరా ఎర్రెర్రగా అవుతుంది, మందలుతున్నా.
పనులు ఎవరిని పిలవలే,
ఏ వాళ్ళు పిలిస్తే మరి పైసలు ఇవ్వాలి, మనమే వేసుకోవడం మనకే మంచిగా ఉంటుంది కదా. ఎవరో మరి ఇద్దరు కలిసి
నీ దగ్గరికే వచ్చాము.
నీ దగ్గరికి వచ్చినాం ఇట్లా
మా పని మీద వచ్చిరేం రో.
ఏ ఎప్పుడు కలవనే కలవు, అడుగుదాం ఎవరు ఎప్పుడు కలవనే కలవు, మంద ఆఫీసేమని అట్లా వచ్చినాం అయ్యా.
మందారా రే మందలుతున్నా కదా, అయ్యో కింది మడి చల్లాలి, ఇది చల్లాలి, ఇవాళ రేపు ఆఫీస్ వచ్చిరా.
ఏ మేము దాయినాక తలుతాం తీరా బాబు, ఉండంగా మేము ఇద్దరు వచ్చాం. లింగా నేను ఇద్దరం వచ్చింది, దాయినాక తలుతాం తీరా.
మా అడగక అడగక అడుగుతురు.
దా
సరే సరే, ఇగో ఆ గమనానికి కళ్ళు చెప్పిన, ఇప్పుడే ఆ గమనానికి పోయిన రెండు బాటిల్ చెప్పిన, మా చుట్టాలు వస్తారు అని చెప్పిన, వాళ్ళకి సాయంత్రం చెప్తా. కానీ ఇప్పుడు మీరు మనం తాగుదాం. ఆడ కూసోపోరు, కుటుంబంలో కూసోపోరు, కుటుంబంలో కూసోపోరు, నీకు మందాలు కలుస్తా, నేను
రకాలు
సరే సరే.
చల్లా సపోరు పోరి, ఆడ కూసోపోరు, ఆనే ఒకసారి.
ఏ అట్లా కాదురా, అట్లా కాదురా.
నీ అవ్వ మా దోస్తుగాళ్ళు రాక రాక మా బావి కాడికి వచ్చిర్రు. మళ్ళా అడగక అడగక కళ్ళు తాగిపోయావా మందు తాగిపోయావా అని అడిగిరు. ఇక గమలానే రావచ్చు, కళ్ళు తీసుకొని పోయి ఆ కళ్ళనే తాపించొస్తా. ఏడ పోయే పైసలు ఆడ పోతాయి, ఏడ బాకీ ఉంటే ఆడ పోతాయి. అమ్మ పోయి తాగి వచ్చి మళ్ళీ తలుతా మందు.
అడగపోతీరా.
ఏ ఫస్ట్ కళ్ళు తెప్పిన రాడు, కళ్ళు తెప్పించినాక తాగినాక బీర్లు వస్తాయి అన్ని వస్తాయి అని గుద్దంతా వాళ్ళేం కాదు. చాలా రోజులు ఆడు దావతి అంటే ఇస్తలేడు ఆడు.
ఏ నోరుగా. అరే ప్రసాద్ గారు కూడా ఉండే. అరే ప్రసాద్, అలానే ఆ వెంచాల తీసుకోము. ఏ ఈడ లేదురా మన దగ్గర, ఆ వెంచాల తీసుకోము. నేను అడిగి పోయి కళ్ళు తీసుకొని వస్తా. కళ్ళు చెప్పినారా అయ్యా, తీసుకోము. అడిగి పో. నేను ఆయన ఇంటికాడ తెచ్చినాడు కళ్ళు, ఫోన్ చేసిన, అడిగి పోయి తీసుకొని వస్తాను.
రాజా రే మంచి కాలేరా, మంచిగా దగ్గర
సరే సరేరా, మంచిదే కానీ మీరు ఆ వెంచాలో కూర్చోరా. మళ్ళీ ఎటు పోకురే, ఆ దూరం పోకురి.
మంచిగా అదే స్టఫ్ మంచిగా.
షాప్ ఏముందిరా, గవే మిక్సర్ పట్టుకోతుంది.
A few moments later.
ఈ వెంచర్లో కూర్చోమని చెప్పినా ఉన్నారా? ఉన్నారా. ఎవరు? అరే ఈయనే కూర్చున్నాం అరే మరి,
ఏ అయినా వస్తున్నాం, చల్లగా గాలి వస్తుంది, మంచిగా నిన్నే ఈయన వస్తున్నాం.
అంతేనా? సరే మరి ఈయనే కూర్చున్నాం పట్టు.
స్టఫ్ తెచ్చినారు
అరే షప్పే మర్చిపోయినారా? ఏ రెండు బాటిల్ మనిషి దమ్ పడితే అయ్యపోతే షప్ ఎందుకురా?
మేము
దమ్
ఏ స్టప్ లేదు కానీ పని స్టప్
షప్పు లేదురా మరి.
మేము తాగుతాం అప్పటి వరకు నువ్వే తెపోరా
ఏ మళ్ళీ ఊళ్ళో పోవాలి. కూర్చోరి, ఇంకా నేను వంపుతా పాటు కూర్చో, ఇక వంపుతా పాటు.
పట్టు పంపు. ఇక ఏం ఆకులు తెచ్చినా అన్ని బొక్కల ఆకులు తీసేవురా, ఏం ఆకులు తెచ్చినా అన్ని బొక్కల ఆకులు తీసేవురా,
ఇంకా మరి కళ్ళు తెచ్చుడు ఎక్కువ అంటే మళ్ళీ బొక్కలు ఆకు ఆకు.
బొక్కల కాట ఆకులు తెచ్చేవురా.
అరే నువ్వు మారావా? అరే ఇక ఎప్పుడు ఇట్లనే? అరే నీది ఏమైనా దీనికి ఇక్కడ పట్టుకుంటావు నువ్వు.
అవి ఏముంది ఇది ఇటు ఇటు చూపిస్తుంది ఏముంది ఇక ఏదిరి అవని బొక్కల
అరే నువ్వు ఏందిరా ఆయన? అరే లింగం, వీడు మారాడా?
ఆగి
అరే చూడరా పాసా, వీడు వీడు మళ్ళీ చిన్న ఉంది అంటారా నాయన.
ఏం ఆగిచ్చిండు, ఏం ఆగి చక్కగా
ఇక బుడ్డవరా అని బుడ్డ వేసినావా అన్న, బుడ్డవరా అని బుడ్డ వేసినావా అన్న.
పొట్టి ఉన్నాడు, పొట్టి ఉన్నాడు కలిసి నాన్న
వీడు పలిగింది అంటే అరే నువ్వు ఇది తీసుకోరా, ఇది తాగుతాయి అని.
అమ్మాయి ఇంకా అట్లా మరి.
ఇక అదేం చెత్తుని చూసుకో.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పట్టు పట్టు గట్టిగా పట్టు. అయ్యో
సగం బాడీలో పట్టాలన్నా.
పడతాడు.
కింద పోతుంది, కింద పోతుంది.
చాలా
లింగం కళ్ళు మంచిగా తారు కడుపు మంచిగా తెప్పించిండు మనోడు.
మరి ఒక షెడ్ పోద్దాడు కలరా నాయన, చుట్టాలు వచ్చారు అని చెప్తే ఇక వాళ్ళకి సాయంత్రం అని తీసుకోపోతా. మీకన్నా ఎక్కువనారా?
గది
మీకన్నా ముందే పసగాడు వచ్చాడు కూర్చుని, కానీ ఇద్దరం తర్వాత తాగుదాం అనుకున్నా ఇక మీరు వస్తారు. ఏం చేద్దాం
ఇదా కాదు ఇక.
సరే. ఇంకా ఆడు కుమార్ ఆడు ఉండు, ఆడు ఆడొస్తాను అయ్యా. అరే మీకు పంపినా నాకన్నా పంపరా రాదురా.
కూర్చో.
కూర్చో,
ఇక్కడ కూర్చుంటా, ఇక్కడ
ఏ కాడ కూర్చోరా.
కింద కూర్చొని ఎట్లా తాగుతారా?
సరే కూర్చో కూర్చో.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంటా పసా పంపరా.
ఇక మిక్చర్ బాక్స్ ఏదైనా పట్టుకొస్తే ఏమైంది రాజన్న?
అరే బంద్ అవన్నీ బంద్ అయినారే షాపులు. కొంటాం ఊరి ఉండటం
మిక్చర్ బాక్స్
మంచిది రకాలు.
కళ్ళు మంచిగా ఉంది అని ఏదైనా చెప్పు ఉండాలి కదా బాబు. నా గమలోని దగ్గర
ఏ ఈడ నాకు సెట్ అవుతలే, ఇక్కడ కూర్చుంటాను నాయన,
అట్లా కాదు, గమలైన దగ్గర పచ్చడో గిచ్చడో ఉంటుంది దేపోతీరా.
ఇక్కడ కూర్చుంటా నాకు ఆడ ఆడ అవుతలే.
ఓ రాజు, ఓ రాజా, గమలైన దగ్గర ఎంత టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి ఏముంటుంది తీసుకురాపోతీరా.
ఆడ భార్య ఏం లేదు, ఇక రోజు అందరికి ఇట్లే ఇస్తున్నా అని చెప్పి ఆయన కొడుతుంది, ఏం లేదు. మరి ఎందుకురా ఏదో రెండు బాటిల్ నిమ్మనే తాగుతా అయిపోయా, అయిపోయేదానికి ఎందుకు ఇవన్నీ
సరే
మిక్చర్ బాక్స్ పట్టుకొచ్చుకుని పోరా ఆయన.
చెప్పురా. అరే ఒక బాటిల్ అయిపోయింది, ఇక ఈ బాటిల్ కూడా తాగిపోతే నేను పొలంలో మందు తాగుతుంటా, మీరు ఇంటికి పోరి.
మేము కూడా వెళ్తాం ఇంకారా పోయి.
ఇక మీరు ఆ కర్రలు దొక్కుతారు మొత్తం ఆగమం అయితే తాగిరి అవుతుంది, ఎందుకురా ఏం మోసుకుంటుంది.
పోయి పోయి
పట్టుకో పట్టుకో
వంట మధ్య రాజన్న మస్తు తెప్పించింది కళ్ళు సూపర్ ఉందన్న రాజన్న కళ్ళు.
పట్టు.
పట్టు పట్టు ప్రసాద్ రాజన్న మంచి కళ్ళు తెచ్చింది అలా. రాజన్న మొట్ట మీద మైగా సూపర్ తెప్పించింది, సూపర్ ఉంది కళ్ళు.
ఏం మాట్లాడుతున్నావు? నీ నీకేమనిపిస్తున్నా లింగం?
తెప్పించాను ఏ రాజన్న మంచి కళ్ళు తెచ్చిండ్రా.
నీకు ఎన్నిసార్లు ఆపారా నేను? ఆడేదో తెప్పించిన బొచ్చలు రెండు డబ్బాలు కళ్ళు తెప్పించి ఆన ముంగడ మాట్లాడుతున్నావు.
అరే మైగా కాదురా, అడిగినావు అడగంగానే అడగ నీ ఏమో నువ్వు అడగక అడగక అడిగినావు అని చెప్పి
ఏదో తెప్పించిండ్రా, నువ్వు అడిగిన వాడు తెప్పించినా తెప్పించినా అని చెప్పినా కదా భయ్.
అది తెప్పించినావు కరెక్టేనా భయ్?
కళ్ళు తెప్పిస్తే.
ఎందుకు మెచ్చుకుంటున్నావు అన్ని? ఆడ తెప్పించే రెండు డబ్బాలు
కళ్ళు మంచిందన్నా.
మస్తుందా నా కళ్ళు.
రెండు బీర్ల పైసలుగా ఆడ తెప్పించే పెద్ద ఆరు రూపాయలు వెయ్యి రూపాయలు తింటున్నావు.
అరే కాదురా అడగక అడగక అడుగుతున్నావు అని చెప్పి కళ్ళు తెప్పిస్తే ఇట్లా మాట్లాడుతున్నావు రా. తాగినాక అంటే తాగముందు కోటి తాగినాక ఒకటా?
కాదురా బాబు, ఆడు ఎందుకు చెప్పాడు?
అరే ఆడు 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 మంచిగా ఉంది కాబట్టి చెప్తుండ్రా భయ్, మంచిగా ఉందని. నీకు కూడా మంచిగా ఉంటే చెప్పు.
నేను తెప్పించినప్పుడు ఒక్కసారి చెప్పలేడు.
అంటే నువ్వు ఇప్పుడు నేను తెప్పించినందుకు ఇక నీ నా తప్ప అది?
తప్పు కాదు, ఆడు నిన్నే లేపుతుండు. మరి నువ్వు వచ్చి తెప్పి రెండు డబ్బాలకే నువ్వు బాబు అరమన్నది.
అరే నువ్వు మారలేరా ఇంకా నువ్వు, ఏ నువ్వు మారలేరా ఇంకా నువ్వు.
ఏమిచ్చినా తిప్పి కొడితే మూడు వందల రూపాయలు కళ్ళు కాదు, కాదు రూపాయలు తెచ్చినా
ఏమైంది?
కళ్ళుకే రూపాయలు తెచ్చినా.
కాదు బాయ్, ఆ బీర్లు మనం అందరం తాగుతాం, కళ్ళు కాదు బాయ్, మంచిగా వచ్చింది కాబట్టి మంచిగా ఉందని చెప్తున్నాం.
ఏమో రెండు డబ్బాలు తెప్పించు మాట్లాడుతున్నాడు.
అవును వాడు మంచిగా చెప్పిండు చూసినావా?
కళ్ళు కళ్ళు ఒకరు ఒక్కరికి పోతాం.
బీర్లు ఎప్పుడు తాగుతారు రా భయ్? నేను మంచిగా కళ్ళు మీరు అడగడగ అడిగిరా అని చెప్పి మంచి కళ్ళు తెప్పిస్తే.
ఆడకాడ కాడన్నాడు, చుట్టాలు ఎవడో వస్తాడు ఆడి కోసం తెప్పించాను, మనకి ఏదో ఇచ్చినా అన్నాడు.
అరే మై ఇవన్నీ మళ్ళీ తర్వాత మాట్లాడకరా నువ్వు, ఇట్లా ఇవన్నీ మాట్లాడకు నువ్వు కళ్ళు తాగినాక.
కళ్ళు ఆయనకేంద్రా అట్లా నువ్వేంద్రా నీకు ఎన్నిసార్లు ఆపించినా నువ్వు గాని సపోర్ట్ చేసినావు నువ్వు?
ఈ అందుకేరా.
ఏదో ఇలా తెప్పించి కళ్ళు మంచిగా ఉంది కదా అంటే మంచిగా ఉందని చెప్పిండ్రు.
అరే
రాజన మంచి తెప్పించినా నేను కదా.
ఈ అమలు ఈ అమ్మ ఆడు తెప్పించిన కళ్ళుకో పెద్ద రూపాయలు ఇంకో ఏం రాబాయ్ మీరు
అరే మై మంచిగా మాట్లాడరా జరా.
మంచి ఏం రాబాయ్ నీ రూపాయలు
అరే తెప్పించినావు తాగినావు, తెప్పించినావు తాగినావు.
ఏ ఆవురామయ్య, ఏ రాజా నాగనా.
నీ అమ్మ ఈయన సులి రూపాయలు
నీ అమ్మ నువ్వేంద్రా బాయ్, నీ అమ్మ తెప్పిస్తాను తాగుతా.
ఏమరా నువ్వు?
అరే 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 నువ్వేంద్రా నువ్వేంద్రా? అరే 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 అరే
ఈడు ఈ ఆపించే మూడు వందల కళ్ళకి రూపాయలు ఏ వదులురా అలా మొడ్డ ఈ ఆపించే మొడ్డల మూడు వందల కళ్ళకి రూపాయలు అవ్వ దొంగ పుక్కల
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే. నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
రాక రాక పొలం కాడికి వచ్చిరని చెప్పి కళ్ళు తాపియమంగా తాపిస్తే నా సొమ్ము తాగి నన్నే కొడతారా మీరు? నీ అమ్మ ఏం సోపతిరా మీది? గిదారా సోపతి? రెండు బాటిల్ తెస్తే ఒక్క బాటిల్ తాగి ఒక్క బాటిల్కే కొడతా, నన్ను కొట్టాలనికే కొట్టురా మీరు? అమ్మా. Hello guys, welcome back to our channel Kundhan Raj Telugu vlogs.
Telugu
So ఈ రోజు మేము ఈ వీడియో దీనికి కారణం, జనరల్ గా తాగి దోస్తాను దోస్తాను తాగి ఇట్లా లొల్లి పెట్టుకుంటారు. సో మీకు అంతగానం తాగాలనిపిస్తే మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళతో తాగురి, లేకపోతే ఇంటికి వచ్చి ఇంటికి తీసుకొచ్చుకొని తాగురి, తప్పు లేదు. సో ఇట్లా తెలియని వాళ్ళతోని ఎవరు పడితే వాళ్ళు వచ్చి దోస్తులే కాకపోతే కొంచెం దూరం దోస్తులు వచ్చి వాళ్ళు కూడా వచ్చి ఇట్లా తాగుదామని చెప్తే ఏదో పాత కక్షలు పెట్టుకొని ఇగో ఇట్లాంటి గొడవలకు గురవుతారు. సో ఇలాంటి ఏవి కావద్దని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయి.